ట్రాఫిక్ కానిస్టేబుల్ ఉండగానే నా వెనక చూడండి, ఇలా అయితే ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఎలా ఉంటుంది, చిరాకు పుట్టదా? పైగా నగరం అంట, విశ్వనగరం. సరే, ఈ వీడియోకి సంబంధించి కేటీఆర్ గారు ప్రభుత్వం నన్ను అరెస్ట్ చేసే అంత ధైర్యం చేస్తుందని అనుకోను అని కామెంట్ చేశారు. నిజంగా అరెస్ట్ చేయడానికి ధైర్యం ఎందుకు అంటే, ఆయన అరెస్ట్ చేస్తే ఏదో సింపతి వస్తుందని, తద్వారా బీఆర్ఎస్ మళ్ళీ గెలుస్తుందని అనే కోణంలోనే ఆయన మాట ఉన్నట్టుగా నాకైతే అనిపిస్తుంది. కానీ ఇక్కడ అరెస్టులకి ఒకటి ఆధారాలు, రెండోది వ్యక్తిగత కక్ష, ఇవే బేస్ చేసుకుంటారు. కానీ ఈ ధైర్యాలు, పిరికితనం ఇవైతే బేస్ కాదు. పైగా ఈ మాట అనడం ద్వారా ఏంటంటే ఆయన ఒక ధీమానో లేకపోతే ఒక భరోసానో ఆయన దగ్గర ఉంది, అందుకనే ఇలా అంటారు అని కూడా అనొచ్చు. దానికి ముందు అసలు ఏమైందో, అరెస్ట్ అయితే ఏమైతే నేను జైలుకి పోతా, ట్రిమ్ అవుతా, యోగా చేస్తా, మళ్ళీ వచ్చి బయటకు వచ్చి సీఎం అవుతా అన్న వ్యక్తి ఈ రోజున ఇప్పుడు మళ్ళీ అలా నన్ను అరెస్ట్ చేసేంత ధైర్యం చేస్తుంది అనుకోను ద్వారా అనడం ద్వారా ఏం చేస్తున్నారంటే బహుశా ప్రొవకేట్ చేస్తున్నారేమో, అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేస్తే నాకే లాభం అన్నట్టు. ఎక్కడైనా అరెస్ట్ చేస్తే మీకు లాభం, అరెస్ట్ చేయకపోయినా మీకు లాభం, ఇలాంటి వాదనలు కేసుల దగ్గర కుదరవు. ప్రాసిక్యూషన్కి మాత్రమే ఇప్పుడు పర్మిషన్ వచ్చింది, ఆ తర్వాత అరెస్ట్ ఉందా లేదా అవన్నీ తర్వాత సంగతి. బట్ ఈ కామెంట్ ఏంటంటే అంత కరెక్ట్ కాదనేది మా ఉద్దేశం.